స్టార్ట్.
ఓకే, నమస్తే అండి. ఇక్కడ మనము మద్రడం గ్రామంలో రైతు ఆ, మన బర్ల కిరణ్ గారి దగ్గర ఉన్నాము. కిరణ్ రెడ్డి గారి దగ్గర. తను అప్సా ఎయిటీ ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నాడు, తనకి ఎట్లా పరిచయము, తను ఏ పంటలో వాడాడు అనేది ఇక్కడ మనం మాట్లాడబోతున్నాము. ఓకే అండి, కిరణ్ గారు నమస్తే, చెప్పండి.
నమస్తే.
మీ పేరు చెప్పండి.
నా పేరు బార్ల కిరణ్ రెడ్డి, మొదలవడం మాది గ్రామం. ఈ అప్సా IT గత ఐదు ఆరు సంవత్సరాల నుంచి వాడుతున్నాను. నేను ప్రతి మొద కలుపు మందు కాంచని మొదలు పెడితే లాస్ట్ పొట్ట దశ వరకు కూడా పిండిలో కలిపేసుకుంటా, ప్లస్ స్ప్రే చేసేటప్పుడు కూడా పంపుకు ఐదు ఎంఎల్ చొప్పున వాడతానండి.
స్ప్రే చేస్తారు.
రిజల్ట్ మాత్రం మంచిగానే ఉంది. ప్రతిసారి రిజల్ట్ మంచిగానే ఉందని దిగుబడి ఏం తగ్గుతలేదు. ఐదు సంవత్సరాల నుంచి వాడుతున్నా, ఇంతవరకు దిగుబడి ఏం తగ్గలే. కంటిన్యూగా వాడుతున్నా. ఓ ఐదు లీటర్ తీసుకుంటే నాకు ఆరు ఎకరాలకు అయిపోయేసరికి మాకు యూజ్ అవుతుంది.
ఓకే అండి. అయితే ఇప్పుడు మీకు యూజ్ అవుతుంది అంటున్నారు కదా, అంటే ఇప్పుడు మందుల ఖర్చు తగ్గేదా, ఇప్పుడు తగ్గించుకొని వేసుకోగలుగుతారా?
మందుల ఖర్చు తక్కువే.
తక్కువనే అంటారు. అంటే ఇప్పుడు మీరు తగ్గించుకొని వేసుకోగలుగుతారు. ఒకటి ఏంటంటే ఇప్పుడు పురుగు మందులు కూడా అన్నిట్లో కూడా స్ప్రేయింగ్లు కూడా మంచిగా ఉంటాయి. అంటే రిజ- దిగుబడిలో ఏ విధంగా ఉంటుంది?
దిగుబడి మంచిగానే వస్తుంది. నాకు నలభై ఐదు పైన అవుతాయి ఆట.
ఆ, అంటే అంత ఇంత ఐదు సంవత్సరాల కిందట నువ్వు అప్సైట్ వాడకముందు ఎలా ఉండేది?
దిగు దిగుబడి అప్పుడు తక్కువ అయ్యేది, నలభై నలభై ముప్పై తొమ్మిది ముప్పై ఐదు అట్లా అయ్యేది.
ఓకే, అంటే ఒక ఐదు క్వింటాలు దిగుబడి అనేది కనపడ్డది. అయితే ఇక్కడ ఇక్కడ కిరణ్ గారిది ఇక్కడ ఉంది, ఇది మీదేనా పొలం?
మాది వేరే మేడి వెంకన్న అని.
ఆ, ఈ పక్కన ఎవరిది? వేరే మేడే వెంకన్నది. ఆ, ఇక్కడ మనం వేరియేషన్ చూద్దాం. ఒక గంటని జస్ట్ ఇప్పుడు ఎన్ని నెలల పంట అండి కిరణ్ గారిది?
రెండు నెలలు.
రెండు నెలల పంట. ఒక గంట చూద్దాము.
అది ఇది ఒక రోజు నాటేసింది.
ఆ, ఇది ఇది ఒక రోజు నాటేసిందేనా?
ఇది ఇది ఈ పొలం ఇది కూడా
ఆ, అది ఆ, ఇది కూడా మీ దగ్గర. ఓకే, అది అదే అది ఇక్కడ చూద్దాం కిరణ్ గారిది. రైట్ అండి. ఇక్కడ ఇది ఆ అప్సైట్ వాడినటువంటి కిరణ్ గారి పొలం నుంచి తీసినటువంటి గంట. ఆ, అక్కడ ఇంకోటి మేడ వెంకన్న గారిది ఒకటి ప్రసాద్ వెంకన్న గారిది చూడండి, అది కూడా దగ్గర గట్టే గుంజ.
ఇది మేడు వెంకన్న
ఓకే అండి. ఆ, ఇక్కడ చూడండి, ఆ రెండు వ్యత్యాసం చూసుకున్నట్టు రెండు రెండు నెలలు అవుతుందా, కొద్దిగా అటు ఇటు ఉందా?
సేమ్.
ఆ, రెండు సేమ్.
ఇది వేసినాక రెండు రోజులకు అది వేసి
అంటే ఇక ఇంచుమించు రెండు ఒకటే రోజు అన్నట్టు. ఇక్కడ జస్ట్ గంటల వేరియేషన్ చూద్దాం. పిలక కూడా దానికన్నా కొద్దిగా పెరుగుదల ఎక్కువనే ఉంది. ఇక్కడ మొక్క కూడా ఒకసారి కౌంట్ చేద్దాం. One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty one twenty two twenty three twenty four twenty five twenty six twenty seven twenty eight twenty nine thirty thirty one thirty two thirty three thirty four thirty five thirty six thirty seven thirty eight thirty nine Forty forty one forty two forty three ఉన్నాయండి. అంటే సుమా అప్రాక్సిమేట్లీ ఫార్టీ త్రీ అంటే ఫార్టీ ఫైవ్ అనుకోండి. ఒకసారి ఆగంట ప్రశాంత్ గారు గట్టి లెక్క పెట్టండి.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై ఉన్నాయి.
ఇరవై అంటే ఇక్కడ వెబ్సైట్ అతను ఆ రైతు మేడ వెంకన్న గారు వాడలేదు.
వాడినటువంటి మొక్క.
అయినప్పటికి కూడా తను రెండు ఇద్దరు రెండు నెలల పంట అయినప్పుడు కూడా తను వేసే మందులు వేసినప్పుడు కూడా తన ఈ కిరణ్ గారి పొలంలో తన దాంట్లో సగం పిలకలు రావడం జరిగింది. అంటే సో మిత్రులారా గమనించండి, ఇక్కడ కిరణ్ రెడ్డి గారి నెంబర్ కూడా ఇస్తాను, రైతు నెంబరు. మీకు డౌట్ ఉంటే కాల్ చేసుకోవచ్చు. తను గత ఐదు సంవత్సరాల నుంచి వాడు వాడుతున్నానని చెప్పడం జరిగింది. ఓకే అండి, మీకు పరిచయం చేసింది ఎవరండి దీన్ని వెబ్సైట్ని?
పరిచయం చేసింది మన ఊర్లో వేరే వాళ్ళు. ఇప్పుడు గత ఐదు సంవత్సరాల ముందు మా ఊర్లోకి వచ్చి ఇట్లా అప్సై IT వాడండి, ఇట్లా వర్షం పడ్డా పోదు, ఇట్లా పిండిలు వేసుకోవచ్చు అని కొద్దిగా గ్లాసులలో వాటర్ పోసి ఇట్లా దాంట్లో ముంచి చూసి చేస్తే నేను ఎందుకైనా మంచిదని ఒక లీటర్ తీసుకొని ఫస్ట్ వాడినామండి.
ఓకే ఓకే, ఎవరి దగ్గర తీసుకున్నారు?
డిస్ట్రిబ్యూటర్ ఇక్కడ లేరండి అప్పుడు.
ఓకే ఓకే, ఇప్పుడు ప్రజెంట్ అయితే మీరు
ప్రజెంట్లో దుగ్గి నారాయణ కాడ తీసుకున్న.
ఓకే, అంటే నా దగ్గర తీసుకున్నాను చెప్తాను. ఓకే అండి, అది వేరియేషన్ మిత్రులారా గమనించండి. మీకు రైతులతోటే మేము అనుసంధానం ఉంటాం కాబట్టి ఎప్పుడు రైతుకు వెన్నంటూ మేలు చేస్తూ ఉంటాం కాబట్టి రైతులతోటి మాట్లాడిస్తూ మీకు సేవ చేయడం మా కర్తవ్యం కాబట్టి. ఓకే అండి, జై హింద్.